Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. ఈరోజు మనం చదువుకోబోయేది ప్రేమగా మారిన పంతం 22వ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ప్రేమగా మారిన పంతం 22వ భాగం. శోభన్ లేచి ఫ్రెష్ అయ్యి స్నానం చేసి వచ్చేటప్పటికి శశి పట్టుబట్టలు తెచ్చి పెట్టింది అక్కడ. ఇవెందుకు అన్నాడు. ఈరోజు పూజ ఉంది కదా, అందుకు. మర్చిపోయారా ఏంటి అని, త్వరగా కానివ్వండి, నేను కూడా చీర మార్చుకుని వస్తాను అంటుంది. మార్చుకో, నేనేం అడ్డం అంటాడు కన్నుగీటుతూ. ఇదిగో ఇందుకే అంటుంది. వెళ్ళేది పూజ చేయటానికి, పవిత్రంగా ఉండాలి. పూజ అయి వచ్చేదాకా అన్నిటికీ నో అంది. పవిత్రంగా ఉండాల్సింది మనసు, అదెప్పుడూ పవిత్రంగానే ఉంటుంది అన్నాడు. ఈరోజు ఆ పప్పులేమీ ఉడకవు, మనసే కాదు శరీరం కూడా పవిత్రంగానే ఉండాలి అంటుంది శశి. సరే తల్లి, నీకు నమస్కారం అంటూ బట్టలు వేసుకుని కిందకు వెళ్ళాడు. నవ్వుతూ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని సారె బట్టలు తీసుకోవటం కోసం సిటీకి వెళ్ళినప్పుడు శోభన్ తన కోసం కొన్న పట్టు చీరల్లోంచి ఒకటి తీసి కట్టుకుంది. గ్రీన్ కలర్ పట్టు చీర, దానికి మ్యాచింగ్ బ్లౌజ్తో జడ వేసుకుని పూలు పెట్టుకుంది. చేతులకు మ్యాచింగ్ గాజులతో పాటు బంగారు గాజులు కలిపి వేసుకుంది. మెడలో సింపుల్ డైమండ్ సెట్ పెట్టుకుంది. చెవులకు హెవీ జోకాలు పెట్టింది. మేకప్ అలవాటే లేదు శశికి. ఆమె ఒంటి నిగారింపు ముందు ఎలాంటి మేకప్ అయినా దిగదుడిపే. హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు తల్లి కొడుకులు. తల పక్కకి తిప్పిన శోభన్ పైనుంచి దిగి వస్తున్న శశిని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఏం మాట్లాడుతున్నాడో కూడా మర్చిపోయాడు. శశి వైపు చూసి, నేనే కళ్ళు తిప్పుకోలేకపోతున్నాను, పాపం వీడేం చేస్తాడులే అనుకుంది కొడుకును చూసిన జయంతీదేవి మనసులో నవ్వుకుంటూ. వాళ్ళ దగ్గరకు వచ్చిన శశి, చీర బావుందా అత్తయ్యా అంది. శోభన్ వైపు చూసి కళ్ళెగరేసి సూపర్ అన్నట్లు చూపించాడు. చాలా చాలా బాగుందమ్మా, నా కోడలు బంగారు బొమ్మ, తను కట్టుకుంటే చీరకే అందం వస్తుంది అని మెటికలు విరుస్తుంది. అయినా అదేదో మీ ఆయన్నే డైరెక్ట్గా అడగొచ్చుగా, మధ్యలో నేను తడికనా అంటుంది జయంతీదేవి నవ్వుతూ. అత్తయ్యా అంటుంది సిగ్గుగా గారాంగా శశి.
అబ్బో, ఏంటి ఇదంతా సిగ్గేనా అంటుంది జయంతిదేవి. తల్లిలో చాలా మార్పు వచ్చింది. శశి వచ్చిన తర్వాత చాలా జోవియల్గా ఫ్రెండ్లీగా ఉంటుంది. అసలు ఇలా కూడా మాట్లాడుతుందా అమ్మా అనుకున్నాడు శోభన్. ఈ శశిలో ఏదో మహత్యం ఉంది, ఎవరినైనా తన మాయలో పడేసుకొని మార్చేస్తుంది అనుకుంటాడు ఆమె వైపే కన్నార్పకుండా చూస్తూ. చూసింది చాలే కానీ లేచి శశి పక్కన నుంచో కన్నయ్య అంటుంది. ఎందుకమ్మా అన్నాడు. నుంచోరా చెప్తాను అంటుంది. శశి పక్కన నిలబడతాడు శోభన్ వెళ్ళి. అటు కాదు నాన్న, ఈ పక్కన నుంచొని శశి భుజం మీద చేయి వేయి అని చెప్తుంది. అలా నిలబడ్డ వాళ్ళని కళ్ళ నిండా తృప్తిగా చూసుకుంది. తన ఫోన్లో ఫోటోలు తీసుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కృష్ణమూర్తి, జానకి గుమ్మంలో నిలబడి వాళ్ళ సంతోషాన్ని అలాగే చూస్తూ నిలబడ్డారు. వాళ్ళు కూడా సంతోషపడుతూ వాళ్ళని చూసి అమ్మా నాన్న అంటూ పరిగెత్తుకు వచ్చింది శశి. వాళ్ళిద్దరినీ చెరో చేత్తో దగ్గరకు తీసుకుని అమ్మా నాన్న ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి అంటూ వాళ్ళని చూసి ఆనందపడిపోతుంది శశి. ఇప్పుడేనమ్మా మీ అత్తగారు మీ ఇద్దరినీ సీతారాముల్లా నిలబెట్టి మురిపంగా చూసుకోవటం, ఫోటోలు తీసుకోవటం ఇవన్నీ జరిగే ముందే వచ్చాము. మేము కూడా మీ సంతోషంలో పాలు పంచుకుంటూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా అక్కడే నిలబడి చూస్తున్నాం అన్నారు వాళ్ళు. రా కృష్ణమూర్తి, రామ్మ జానకి, ఏంటి అక్కడే నిలబడ్డారు, రండి లోపలికి అంటూ ఆహ్వానించింది జయంతీదేవి. వాళ్ళకి రాత్రే ఫోన్ చేసి చెప్తుంది జయంతీదేవి, ఉదయమే కారు పంపిస్తాను, ఇద్దరూ బయలుదేరి రమ్మని. ఆరోగ్యం ఎలా ఉంటుంది కృష్ణమూర్తి ఇప్పుడు అని పరామర్శించారు జయంతీదేవి. అటు వద్దామంటే అస్సలు కుదరటం లేదు, ఇప్పుడు ఎలా ఉంటుంది మామయ్య ఆరోగ్యం అన్నాడు శోభన్. నా ఆరోగ్యానికి ఏమీ ఢోకా లేదు, నేను చాలా బాగున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇలా మిమ్మల్ని అందరినీ చూస్తుంటే రేపటి నుంచి నాకు కూడా పనిలోకి రావాలి అనిపిస్తుంది అన్నాడు. జయంతీదేవి, శోభన్ దానికి ఇంకా టైం ఉందిలే, తొందరపడకండి అని నవ్వారు. అత్తగారే అమ్మా నాన్నని పిలిపించారని అర్థమై thanks అత్తయ్య అంటుంది శశి. ఓవే పిచ్చిపిల్ల, thanks ఎందుకు? మన ఇంటి శుభకార్యంలో మన ఇంటి మనుషులు లేకపోతే ఎలా? మీ ఇద్దరి విజయాల్లో శుభాల్లో మేం ముగ్గురం లేకుండా ఎలా? నేనెలా మీ ఇద్దరిని సంతోషంగా ఇలా చూసుకోవాలని అనుకుంటున్నానో వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కదా. పాపం జానకి మనసు ఎంతగా కొట్టుకుంటుందో ఈ 4 రోజుల నుంచి కూతుర్ని చూసుకోలేదని. ఏం జానకి అంది. అవును వదినా, కూతుర్నే కాదు అల్లుణ్ణి కూడా అంది జానకి.
జయంతిదేవి గారి మాటల్లో తేడాని, మొహంలో సంతోషాన్ని చూసి ఆశ్చర్యపోయాడు కృష్ణమూర్తి. ఎప్పుడో జమీందారు గారు ఉన్నప్పుడు చూశాడు అంత సంతోషంగా. జమీందారు గారు చనిపోయిన దగ్గర నుంచి ఇంతవరకు ఆమె మొహంలో ఎప్పుడూ అంత సంతోషాన్ని చూడలేదు. అన్నిటినీ దాచుకోవటానికి అన్నట్టు మొహం మీద గంభీరతని పులుముకునేవాళ్ళు. నాలుగు మాటలు అవసరమైన దగ్గర ఒక మాట మాట్లాడేవారు. తాను ఇప్పుడు చూస్తున్నది పూర్తిగా వేరే జయంతీదేవి గారిని. ఎంతలో ఎంత మార్పు అని ఆశ్చర్యపోయాడు. ఏంటి కృష్ణమూర్తి తెగ ఆలోచిస్తున్నావు అంది జయంతీదేవి. ఏమీ లేదమ్మా, మీ మొహంలో ఇంత సంతోషం చూసి ఎన్ని సంవత్సరాలైంది అనుకుంటున్నాను అన్నాడు ఆనందంగా. అవును కృష్ణమూర్తి, ఇదంతా నీ వల్లే జరిగింది అంది. నా వల్ల నేనేం చేశానమ్మా అన్నాడు. నీ వల్లంటే నువ్వు నా ఇంటికి పంపిన ఈ బంగారు తల్లి వల్లే ఈ ఇంట్లో ఈ ఆనందం, ఈ వెలుగు అంది జయంతీదేవి. ఆ మాటతో పట్టరాని సంతోషం కలిగింది కృష్ణమూర్తిలో, జానకిలో. మా ఇంటికి కోడలుగా వచ్చిన నీ కూతురు వల్లే మా ఇంట్లో ఆనందాలు వెల్లి విరుస్తున్నాయని ఏ అత్తగారైనా అంటే అంతకంటే ఆ తల్లిదండ్రులకు కావాల్సింది ఇంకేముంటుంది? అది వారి సంతోషం. సరే, టైం అవుతుంది, బయలుదేరండి అంటూ అందరూ కలిసి బయలుదేరి రైస్ మిల్కి వెళ్ళారు. అక్కడ శోభన్ శశితో పూజలు జరిపించారు పూజారి గారు. జయంతీదేవిని మిషన్ స్విచ్ ఆన్ చేయమన్నాడు శోభన్. లేదు, మీ ఇద్దరూ కలిసి చేయండి అంటుంది జయంతీదేవి. సరే, అదంతా ఏం వద్దు, అందరం కలిసి చేద్దాం రండి అని కృష్ణమూర్తిని జానకిని కూడా రమ్మంటాడు శోభన్. ఇది కరెక్ట్ మాట అంటుంది జయంతీదేవి. అలా అందరూ కలిసి మిషన్ మెయిన్ స్విచ్ ఆన్ చేశారు. మిషన్ రన్ అవటం మొదలుపెట్టింది. రైస్ మిల్ అంతా తృప్తిగా చూశాడు కృష్ణమూర్తి. ఏంటి కృష్ణమూర్తి, ఎలా తయారు చేశాడు మీ అల్లుడు రైస్ మిల్ని, అలా చూసుకుంటున్నావు అంది జయంతీదేవి. ఎప్పటి నుంచో చేస్తున్నా ఇలా చెయ్యొచ్చు అని కూడా నాకు తెలియలేదమ్మా. చిన్నబాబు ఈ కొద్ది రోజుల్లోనే కొత్తగా మార్చేశాడు, చాలా బాగుందమ్మా ఇప్పుడు అన్నాడు కృష్ణమూర్తి కొత్త మిషన్లోంచి వస్తున్న బియ్యం క్వాలిటీ చూస్తూ. రైస్ క్వాలిటీ బాగానే ఉందా మామయ్య అన్నాడు శోభన్. బ్రహ్మాండంగా ఉంది బాబు, ఇదివరకు ఎక్కువగా నూక వచ్చేది, రాళ్ళు కూడా వచ్చేవి, మళ్ళీ వేరే మిషన్లో అది తీయాల్సి వచ్చేది.
ఇదంతా ఆటోమేటిక్ అనుకుంటా, రాళ్ళు, నూక, తవుడు మొత్తం క్లియర్ అయ్యి నీట్గా వస్తుంది సరుకు అన్నాడు. అవును మామయ్య, ఇది ఆటోమేటిక్, వడ్లు పోస్తే చాలు మొత్తం క్లియర్ అయ్యి ఫైన్ క్వాలిటీ సరుకు వస్తుంది మనకు అన్నాడు శోభన్. తృప్తిగా తల పంకించాడు. చాలా బాగుంది అన్నట్లుగా కృష్ణమూర్తి. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్ళారు. కృష్ణమూర్తి గారు తప్ప ఎవరూ ఉదయం టిఫిన్ కూడా చేయలేదు. టైం 12 అవుతుంది. అందుకే ఒకసారి భోజనాలు చేసేద్దాం అనుకుంటారు. శశి, శోభన్ పైకి వెళ్ళారు బట్టలు మార్చుకోవటానికి. ఇప్పుడైనా మైలపడొచ్చా, లేక ఈ రోజంతా పవిత్రంగానే ఉండాలా అన్నాడు శశిని చుట్టేస్తూ. నేను చెప్పిందాకా మీరు ఎక్కడ అవకాశం ఇస్తున్నారు అంది. మీ పని మీది కానివ్వండి అంది. ఈ చీరలో ఎంత బాగున్నావో తెలుసా? ఉదయం నిన్ను ఈ చీరలో చూడగానే అప్పుడే అలా ఎత్తుకొని పైకి తీసుకురావాలనిపించింది అన్నాడు. అనిపిస్తుంది అనిపిస్తుంది, మీకు అసలు టైము పాడు ఏముంది అంటుంది శశి. ఎప్పుడే బాబు, నువ్వు ఓకే అన్న తర్వాతే కదా నేను ప్రొసీడ్ అవుతున్నాను అన్నాడు ఆమె మెడపై ముద్దు పెట్టుకుంటూ. నేను ఓకే అనేటట్లుగా ట్యూన్ చేస్తున్నావుగా, వదలకుండా అంటుంది శశి. సరే వదలండి, కింద అందరూ వెయిట్ చేస్తున్నారు, ఆకలి అవటం లేదా మీకు అంది. ఎందుకు లేదు, ఆ ఆకలి కంటే ఈ ఆకలి ఎక్కువగా ఉంది అంటాడు ఆమెను ముద్దు పెట్టుకుంటూ. అది ఇప్పుడు కుదరదులేండి, వదలండి, డ్రెస్ మార్చుకోవాలి అంటుంది. కింద మన కోసం అందరూ వెయిటింగ్ అంటుంది శశి. అవును కదా పాపం అంటూ గట్టిగా ఆమె పెదవులపై ఓ ముద్దు పెట్టుకుని వదిలేస్తాడు. శశి చిరాగ్గా ఉందని ఫేస్ వాష్ చేసుకుని చీర మార్చుకుని కిందకు వెళ్తుంది. శోభన్ కూడా డ్రెస్ మార్చుకొని కిందకు వెళ్తాడు శశితో పాటు. అందరూ కూర్చోండి, నేను వడ్డిస్తాను అంటూ వాళ్ళ నలుగురిని కూర్చోబెడుతుంది. జయంతీదేవి గారితో పాటు సమానంగా కూర్చొని తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కృష్ణమూర్తికి. అది గమనించిన జయంతీదేవి, కృష్ణమూర్తి, నీకు ఎన్నోసార్లు చెప్పాను నువ్వు నా తోడబుట్టిన వాళ్ళకంటే ఎక్కువ అని. ఇంకా ఇలా మొహమాట పడితే ఎలా? పైగా నువ్విప్పుడు ఈ ఇంటి వియ్యంకుడివి, ఇది మీ అక్కగారిల్లు, నీ కూతురిల్లు. నువ్వు అలా మొహమాట పడకు, నేను బాధపడతాను నువ్వు అలా ఉంటే అంది జయంతీదేవి. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోంచేసి కాసేపు కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటారు. తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకోవటానికని ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్తారు.
రూంలోకి వెళ్ళి పడుకున్న కృష్ణమూర్తి సంతోషానికైతే అవధులు లేవు. తాను ఇన్ని సంవత్సరాలుగా గుమస్తాగా పనిచేసిన ఇంట్లో తన కూతురు యజమానురాలు. భర్త, అత్తగారు ఆమెను ఒక దేవతలా చూస్తున్నారు. ఇంతకన్నా తన జీవితానికి కావాల్సిందేముంటుంది అనుకున్నాడు. జానకి కూడా అంతే సంతోషంగా ఉంటుంది. మనం చాలా అదృష్టవంతులం కదండి, లేకపోతే ఇంత గొప్ప సంబంధం వాళ్ళు కావాలనే వచ్చి మన శశిని చేసుకున్నారు. అదే పెద్ద గొప్ప అనుకుంటే అసలు ఇప్పుడు ఎంత బాగా చూసుకుంటున్నారు మన అమ్మాయిని, అలాగే మనల్ని కూడా అంటూ సంబరపడుతుంటుంది జానకి. నా కోడలు బంగారం అని చెప్తుంది జయంతీదేవి గారు. ఆమె అలా అంటుంటే నాకైతే ఎంత సంతోషమేసిందో అంది జానకి. అలా ఇద్దరు ఏవేవో మాట్లాడుకుంటూ కూర్చున్నారు. 4 గంటలకు శశి వచ్చి, నాన్న అత్తయ్య గారు వాళ్ళు హాల్లో కూర్చున్నారు, రండి వెళ్దాం అంటూ బయటకు తీసుకువచ్చింది కృష్ణమూర్తిని జానకిని. శోభన్ కూడా కిందికి దిగి వచ్చాడు. అందరికీ టీ, బిస్కెట్స్, స్నాక్స్ తెచ్చి ఇస్తుంది తాయారమ్మ. టీ తాగి, ఇక నేను పొలం వెళ్ళొస్తాను, ఉదయం నుంచి షటిల్ దగ్గరికి వెళ్ళలేదు, అక్కడ పని ఎంతవరకు వచ్చిందో అన్నాడు శోభన్. కన్నయ్య, ఓ 10 నిమిషాలు కూర్చో, నీతో మాట్లాడాలి అంటుంది జయంతీదేవి. ఏంటమ్మా అంటాడు శోభన్. ఏమీ లేదులే నాన్న, చిన్న విషయమే, రేపు నువ్వు ఖాళీనే కదా అంటుంది. ఖాళీ ఎక్కడమ్మా, ఏదో ఒక పని ఉంటూనే ఉంది అంటాడు. ఖాళీ లేకపోయినా సరే రేపు నువ్వు కాసేపు మన ఫ్యాక్టరీకి రావాలి అంది జయంతీదేవి. నేనెందుకమ్మా, అక్కడికి వచ్చి నేనేం చేస్తాను అన్నాడు. అప్పుడు గోపాలస్వామి విషయం మొత్తం క్లుప్తంగా చెప్తుంది. శశి లేకపోతే ఇప్పుడు ఈ విషయం నేనైతే ఇప్పట్లో కనుక్కునేదాన్ని కాదేమో, అప్పటికే జరగాల్సిన నష్టమంతా జరిగిపోయేది. ఇప్పుడు ఈ సమస్యను మనమందరం కలిసి పరిష్కరించాలి అంటుంది జయంతీదేవి. దానికి నేనెందుకమ్మా, పోలీస్ కేసు పెట్టండి, సాక్ష్యాలు ఎలాగో ఉన్నాయి, మీరే సాల్వ్ చేయండి అన్నాడు శోభన్. లేదు నాన్న, పని అయితే ఎవరి పని వాళ్ళు చేసుకుంటాం, కానీ సమస్య వచ్చినప్పుడు అందరం కలిసి దాన్ని సాల్వ్ చేయాలి. ఇప్పుడే కాదు, ఇక ముందు ముందైనా శశికి ఏ సమస్య వచ్చినా వెనక నువ్వు సపోర్ట్గా ఉండాలి. అలాగే నీకే సమస్య వచ్చినా నీ భార్యనే ముందుగా సలహా అడగాలి. పక్కన మన వారి తోడుంటే ఎంత పెద్ద సమస్య అయినా దూది పింజలా తేలికగా ఉంటుందని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అందుకే ఇక నుంచి ఎలాంటి సమస్య అయినా మీ ఇద్దరూ కలిసికట్టుగా పరిష్కరించాలి. ఏం చేయాలి అని ఆలోచించి రేపు ఉదయం చెప్పండి.